ఈ ప్రపంచంలో భక్తి ముందు హిందూ ధర్మం ప్రకారం రాజు, పేద, మనిషి, జంతువు అనే తేడా ఉండదని నిరూపించిన స్థల పురాణం ఒకటి ఉంది. అదే శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం. ఒక సాలీడు, ఒక పాము మరియు ఒక ఏనుగు, ఈ ముగ్గురు భక్తుల పేర్లతోనే ఒక మహా శివక్షేత్రానికి పేరు రావడం జరిగింది. ఈ ప్రపంచంలోనే అరుదైనది వింత క్షేత్రం కూడా ఇది. అసలు శ్రీకాళహస్తి అనే పేరు ఎలా వచ్చింది? ఈ ముగ్గురు ఏం చేశారు? శివుడు ఎందుకు ప్రసన్నుడయ్యాడు అని ఈ కథ వింటే మీకు తెలుస్తుంది. ఈ కథ మీ మనసుకు తాకుతుందని నేను ఆశిస్తున్నాను. చాలా చాలా కాలం క్రితము నేటి ఆంధ్రప్రదేశ్లోని స్వర్ణముఖి నది ఒడ్డున ఒక అరణ్యం ఉండేది. ఆ అరణ్యంలో ఒక స్వయంభూ శివలింగం ఉండేది. ఎలాంటి ఆలయం లేదు, ఎలాంటి పూజారులు లేరు. కానీ ఆ శివలింగం చుట్టూ మూడు ప్రాణాలు ఎప్పుడూ భక్తి శ్రద్ధలతోని అచంచలమైన భక్తితో శివుణ్ణి పూజిస్తూ ఉండేవి. శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలోని శ్రీ అనే అక్షరం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. శ్రీ అంటే సాలీడు. మొదటిది ఒక చిన్న సాలీడు. రోజు ఆ సాలీడు శివలింగం మీద దుమ్ము పడకూడదని తన సన్నని జలంతోని లింగాన్ని కప్పేది. అది తన శక్తికి మించిన పని అయినా భక్తితో చేస్తుండేది. వర్షం వచ్చినా ఎండ వచ్చినా తన శరీరం క్షీణించినా కూడా శివలింగాన్ని కాపాడడం మాత్రం ఆపలేదు. ఆ సాలీడు పేరే శ్రీ. కాల. కాల అనగా పాము. అదే అరణ్యంలో ఒక పాము ఉండేది. అది రోజూ కూడా శివలింగం చుట్టూ తిరుగుతూ శివలింగానికి పాలు పోసేది. కానీ ఒక రోజు అది గమనించింది, సాలీడు వేసిన జలము శివలింగాన్ని కప్పి ఉందని. ఇది అపవిత్రం అనుకొని ఆ జలాన్ని తొలగించింది. దాంతో సాలీడికి కోపం వచ్చింది. రెండిటి మధ్య వైరం మొదలైంది. ఈ పాము పేరు కాల. హస్తి. హస్తి అనగా ఏనుగు. అదే అడవిలోని ఒక ఏనుగు కూడా ఉండేది. రోజు స్వర్ణముఖి నది నుంచి నీరు తెచ్చి శివలింగంపై అభిషేకం చేసేది. కానీ ఒకరోజు శివలింగం మీద జలం అండ్ పాము రెండూ కనిపించాయి. ఏనుగు కోపంతో జలాన్ని తొక్కేసింది. అలాగే పామును కూడా గాయపరిచింది. ఇలా భక్తుల మధ్య భక్తితోనే మొదలైన వైరం పెరిగింది. ఈ ఏనుగు పేరే హస్తి. రోజులు గడిచాయి. భక్తుల మధ్య ఘర్షణ మాత్రం అలాగే జరుగుతూ ఉంది. ముగ్గురు తమ తమ పూజనే ఉత్తమమని భావించారు. వైరం పెరిగింది, పోరాటం జరిగింది. చివరికి ముగ్గురు ప్రాణాలు శివలింగం ముందే త్యాగం చేశారు. అయితే వారి హృదయంలో ద్వేషం కాదు, శివభక్తి మాత్రమే ఉంది. ఆ క్షణమే ఆకాశం కంపించింది. శివయ్య ప్రత్యక్షమయ్యాడు. మీరు ముగ్గురు జంతువులే అయినప్పటికీ మీ భక్తి దేవతల కంటే ఎంతో గొప్పది అని శివయ్య అన్నారు. అనడంతో పాటు వారికి మోక్షాన్ని కూడా ప్రసాదించాడు. శివుడు ఇలా అన్నాడు: శ్రీ అనగా సాలీడు, కాల అనగా పాము, హస్తి అనగా ఏనుగు. ఈ ముగ్గురు భక్తుల పేర్లతోనే ఈ క్షేత్రం విలసిల్లుతుంది. శ్రీకాళహస్తిగా పిలువబడుతుంది. ఈ భూమి మీద భక్తికి జాతి లేదు, రూపం లేదు, శరీరం లేదు అనే సత్యాన్ని ఈ క్షేత్రం సాక్షాత్కరిస్తుంది. శ్రీకాళహస్తి ఒక ఆలయం కాదు, భక్తికి నిలువెత్తు ఉదాహరణ, త్యాగానికి చిరునామా, శివకృపకు ప్రత్యక్ష రూపం. ఈ కథ మీకు ఏం నేర్పిందో కిందని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.